అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
డిసెంబర్ వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా భద్రతా బలగాలు అప్రమత్తమవుతాయి. దండకారణ్యం మొదలు మావోయిస్టు ప్రాబల్యం ఉన్న ప్రతి మారుమూల పల్లెను జల్లెడ పడతాయి. ఎక్కడ అలికిడి వినిపించినా తుపాకులు గర్జిస్తాయి. ఇంతకు డిసెంబర్ నెల మావోయిస్టులకు ఎందుకంత ప్రత్యేకం? పిఎల్జీఏ వారోత్సవాలపై పోలీసులు ఎందుకంత నిఘా పెట్టారు? Let's watch the story.
December 2 నుంచి డిసెంబర్ 8 వరకు పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వారోత్సవాలు నిర్వహించాలని maoist పార్టీ పిలుపునిచ్చింది. దీంతో ఎక్కడ ఏం జరుగుతుందా అని భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. దండకారణ్య ప్రాంతాన్ని గ్రేహౌండ్స్, డిఆర్జీ సహా బలగాలు జల్లెడ పడుతూ ఉన్నాయి. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల్లో maoist కార్యకలాపాలపై నిఘా పెంచారు. దీంతో అటవీ ప్రాంతాల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. పిఎల్జీఏ వారోత్సవాల సందర్భంగా మావోయిస్టులు దాడులకు పాల్పడే అవకాశం ఉందని భద్రతా బలగాలు భావిస్తున్నాయి. కాగా పోలీసులు కన్నుగప్పి వారోత్సవాలను విజయవంతం చేయాలని మావోయిస్టులు భావిస్తున్నారు. 2.5 దశాబ్దాల క్రితం పోలీసు కాల్పుల్లో మృతి చెందిన తమ అగ్రనేతలను గుర్తు చేసుకుంటూ గ్రామ గ్రామాన కార్యక్రమాలకు సిద్ధమైంది maoist పార్టీ. అప్పటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కొయ్యూరు అటవీ ప్రాంతంలో 1999 డిసెంబర్ 2న జరిగిన ఎన్కౌంటర్లో అప్పటి పీపుల్స్ వార్ కేంద్ర కమిటీ సభ్యుడు నల్ల ఆదిరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ కార్యదర్శి ఎర్రం సంతోష్ రెడ్డి, ఉత్తర తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి శీలం నరేష్ మృతి చెందారు. అప్పటి వరకు పీపుల్స్ వార్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎవరూ పోలీసులకు చిక్కలేదు. కానీ కేంద్ర కమిటీ స్థాయి ముగ్గురు నాయకులు ఎన్కౌంటర్లో చనిపోవడంతో అప్పటి హోంశాఖ మంత్రి Devender Goud, DGP Dorakoyyuru police station వద్ద హెలికాప్టర్లో దిగి అక్కడ నుంచి రోడ్డు మార్గం గుండా ఎన్కౌంటర్ ప్రదేశాన్ని సందర్శించారు. కాగా నల్ల ఆదిరెడ్డి, శీలం నరేష్, సంతోష్ను బెంగళూరులో పట్టుకొచ్చి కొయ్యూరు అడవిలో కాల్చి చంపారని పీపుల్స్ వార్ పార్టీ ఆరోపించింది.
కరీంనగర్ జిల్లాలోని శంకరపట్నం మండలం కొత్తగుట్టకు చెందిన నల్ల ఆదిరెడ్డి, జగిత్యాలకు చెందిన శీలం నరేష్, వరంగల్ జిల్లాలోని కడివెండి గ్రామానికి చెందిన ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి అప్పటి పీపుల్స్ వార్ పార్టీలో అగ్రనేతలు. ఉన్నత చదువులను వదిలి వారు విప్లవోద్యమంలో చేరారు. అంచెలంచెలుగా కేంద్ర కమిటీ స్థాయికి ఎదిగారు. దాదాపు 2.5 దశాబ్దాల పాటు విప్లవోద్యమంలో కీలక భూమిక పోషించిన నల్ల ఆదిరెడ్డి, శీలం నరేష్, ఎర్రంరెడ్డి సంతోష్ మృతితో పీపుల్స్ వార్ పార్టీ కుదుపునకు గురైంది. ఆ ముగ్గురు అగ్రనేతల స్మృతిలో నాటి పీపుల్స్ వార్ పార్టీ 2000 సంవత్సరంలో పీపుల్స్ గెరిల్లా ఆర్మీ PGA పేరిట సైనిక బలగాన్ని ఏర్పాటు చేసుకుంది. 2004లో పీపుల్స్ వార్, MCC పార్టీలు ఐక్యమై మావోయిస్టుగా ఆవిర్భవించాయి. అప్పటి నుంచి పీపుల్స్ గెరిల్లా ఆర్మీని పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీగా మార్చారు. కొయ్యూరు ఎన్కౌంటర్లో మృతి చెందిన వారికి గుర్తుగా డిసెంబర్ 2 నుంచి 8 వరకు PLGA వారోత్సవాలను నిర్వహిస్తూ వస్తోంది maoist పార్టీ. వీరి స్మారకంగా రామగిరి మండలం బేగంపేటలో 53 అడుగుల ఎత్తైన స్తూపాన్ని maoist పార్టీ నిర్మించింది. PLGA వారోత్సవాల సందర్భంగా maoist పార్టీ ఎలాంటి దాడులకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పోలీసు బలగాలు నిఘా పెంచాయి. దండకారణ్య ప్రాంతంలో కూంబింగ్ జరపడంతో పాటు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో నిఘా పెంచింది. మావోయిస్టుల కదలికలను పసిగట్టే పనిలో పడ్డ భద్రతా బలగాలు అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతూ ఉన్నాయి. తాజాగా PLGA వారోత్సవాలకు ముందు రోజే తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎన్కౌంటర్ జరగటం ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం మండలం చెల్మాక అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో 8 మంది మృతి చెందారు. ఈ ఎన్కౌంటర్లో maoist పార్టీ తెలంగాణ రాష్ట్రానికి చెందిన కీలక నేత భద్రు మృతి చెందినట్లు తెలుస్తోంది. PLGA వారోత్సవాల సందర్భంగా maoist పార్టీ సైనిక బలగాల దూకుడును కట్టడి చేయాలని భద్రతా బలగాలు భావిస్తున్నాయి. అటు ప్రజల్లో తమ పట్టును నిలుపుకోవాలని మావోయిస్టులు ప్రయత్నిస్తున్నారు. ఫలితంగా అడవిలో తుపాకుల మోత వినిపిస్తోంది. మావోయిస్టులు పోలీసుల మధ్య సాగుతున్న సంఘర్షణతో అడవి ఎర్రబారుతోంది.